B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ కోవూరు గ్రామం కోవూరు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన కార్యక్రమానికి హాజరైన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, కోవూరు నియోజకవర్గం శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. కోవూరు పోలీస్ స్టేషన్ నందు గల మహిళా రిసెప్షన్ సెంటర్ను ముగ్గురు కలిసి ప్రారంభించారు. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ మాట్లాడుతూ, గతంలో చంద్రశేఖరపురంలో జరిగిన పబ్లిక్ ఇస్మా కార్యక్రమానికి సంబంధించి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా 100 సీసీ కెమెరాలు డొనేట్ చేశారని, వాటిని పలు జిల్లాల్లోని కోవూరు నియోజకవర్గంలోని పలు పోలీస్ స్టేషన్లకు సప్లై చేశామని, ఈ సీసీ కెమెరాల పర్యవేక్షణలో నేరాలు జరిగే కార్యక్రమానికి స్వస్తి పలకవచ్చని వెల్లడించారు. అదేవిధంగా నెల్లూరు జిల్లాకు మూడు పోలీసు వాహనాలను సీఎంఆర్ఎఫ్ ద్వారా ఏర్పాటు చేశారని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, నియోజకవర్గానికి సంబంధించి గత ప్రభుత్వంలో ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు జరగలేదని, మా ప్రభుత్వంలో సంక్షేమ కార్యక్రమాలు మెండుగా జరుగుతున్నాయని, మాకు మా నియోజకవర్గానికి సంబంధించి ఎస్పీ గారి ద్వారా ఎటువంటి సహాయం కావాలన్నా జిల్లా ఎస్పీ గారు మాకు సహకరించి ప్రజలకు మంచి జరిగే కార్యక్రమాలకు మాకు తోడుండాలని కోరారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, స్టేషన్లకు సీసీ కెమెరాలు ఎంత అవసరమని, సీఎంఆర్ఎఫ్ ద్వారా మూడు వాహనాలను కోవూరు నియోజకవర్గాన్ని అందించడం ఎంతో ఆనందదాయకమని పేర్కొన్నారు.
సో ఈరోజు మనము వేమిరెడ్డి VPR Mining Infra Private Limited వారి ద్వారా మనము three vehicles, Bolero Neo vehicles, తర్వాత మనము సీసీటీవీ కమాండ్ కంట్రోల్ను మనం ఓపెన్ చేయడం జరిగింది. సో వెహికల్స్ ఏవైతే మనకు మేడం గారు కానీ సార్ గారు ఇస్తున్నారో, సో మనకు కమింగ్ డేస్లో కొద్దిగా ఈ క్రైమ్ అగేనెస్ట్ ఉమెన్కి సంబంధించి కానీ, తర్వాత ఈ గాంజాకి సంబంధించి కానీ, మనం ఇంతకుముందు మేడం గారు అడిగారు. సో కొద్దిగా మన సైడ్ కొద్దిగా ఇవి ఎక్కువ ఉన్నాయి సార్, వాటిని మనం రెడ్యూస్ చేయాలని చెప్పేసి. సో మనం కమింగ్ డేస్లో దీని గురించి మనం ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. తర్వాత 100 కెమెరాస్ దాకా మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే కొవ్వూరు జ్యూరిడిక్షన్కి సంబంధించి అన్ని ఇంపార్టెంట్ ఏరియాస్ అన్ని కవర్ చేయడం జరిగింది. ఇన్ కేస్ ఏదైనా క్రైమ్ జరిగినా కూడా వాళ్ళు డిటెక్ట్ చేయడానికి, క్రైమ్ ప్రివెన్షన్కి మనకి కమాండ్ కంట్రోల్ అనేది చాలా important. At the same time మనకు ఈ కెమెరాస్ అన్ని కూడా హై నైట్ విజన్తో పాటు మనము పెట్టడం జరిగింది. సో కమింగ్ డేస్లో కొవ్వూరు ప్రజలకి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా అష్యూరెన్స్ ఏంటంటే, ఏ చిన్న ఇష్యూ వచ్చినా కూడా మేము ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాము. టెక్నాలజీని మన సీఎం గారు ఎలా అందిపుచ్చుకొని ముందుకెళ్ళాలంటున్నా, అలాగే మేము కూడా అందిపుచ్చుకొని ముందుకు వెళ్తామని చెప్పేసి కోరుకుంటున్నాం. వన్స్ అగైన్, సో మనకి వెహికల్స్ ప్రొవైడ్ చేసినందుకు, దాని తర్వాత సీసీటీవీ కమాండ్ కంట్రోల్కి ఫైనాన్షియల్ సపోర్ట్ చేసినందుకు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి పోలీస్ డిపార్ట్మెంట్ ధన్యవాదాలు. Thank you.
గత ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు జరుగున్నాయి. ఒకటి రెండు అని చెప్పలేం. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా ఎంతో చెడ్డ జరిగింది. అదంతా కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క దగ్గర కూడా చెడు అనే పదానికి తావు లేకుండా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి పల్లె, ప్రతి వీధి, ప్రతి గొందె, ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క పౌరుడు సురక్షంగా ఉండాలని చెప్పి ప్రతి దగ్గర కూడా ఈ కెమెరాస్ కానీ ఇవన్నీ పెట్టడం జరిగింది. ఇప్పుడే ఎస్పీ గారు చెప్పడం జరిగింది, మన నెల్లూరు జిల్లాలోనే 5,000 చిల్లర కెమెరాస్ పెట్టారని చెప్పి. దీనివల్ల ఎంతో మందికి ఉపయోగపడుతుంది. ఏదైనా తప్పు జరిగితే మనల్ని వెంటనే పట్టుకుంటారు అనే భయం అనేది ఒకటి ఉన్నప్పుడు తప్పులు చేయరు అని చెప్పే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నేను ఎస్పీ గారిని ఈ సభ ముఖంగా కోరుకుంటున్నాను. సార్, ఇంతకు ముందు కూడా మీకు చెప్పున్నాను, కోవూరు నియోజకవర్గంలో ఎంతో మందిని అరాచక శక్తులని పెంచి పోషించింది గత ప్రభుత్వం. దానిని మీరు సమూలంగా నిర్మూలించాలని మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడ చూసినా సాయంత్రం కానీ ఉదయం కానీ స్కూల్స్ దగ్గర కానీ బస్ స్టాండ్స్ దగ్గర కానీ ఎన్నో అల్లరి పనులు జరుగుతున్నాయి. ఇలాంటివన్నీ లేకుండా మేము ఏ రకంగా అయితే మాటిచ్చామో కోవూరు నియోజకవర్గం అవినీతి రహిత, వివాద రహిత, ప్రశాంత కోవూరు నియోజకవర్గం ప్రజలకు అందిస్తానని మాటిచ్చానో అందుకు మీ సపోర్ట్ నాకు కావాలని చెప్పి మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను సార్. దానికి మీరు మాకు సపోర్ట్ చేయాలని చెప్పి మా కోవూరు ప్రజలందరి తరఫున కూడా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ఈ కంట్రోల్ రూమ్ అని ఇప్పుడే చూశాను. ఈ సీసీ కెమెరాస్ చాలా ఎఫెక్టివ్ ఐటమ్స్. ఇవి ప్రజలకి ఇప్పుడే ఆడ గమనిస్తుంటే ఏ క్రైమ్ అయినా ట్రాక్ చేసుకోవచ్చు ఇక్కడి నుంచి. ఇది ఈ సీసీ కెమెరాస్ ఎక్కడ ఏది జరిగినా ధైర్యంగా మనం కంప్లైంట్ చేస్తే పోలీస్ స్టేషన్లో డెఫినెట్గా మీకు రిజల్ట్ కనపడుతుంది. ఈ కెమెరాస్తో వీళ్ళు కనెక్ట్ చేయగలుగుతారు. కోవూరులో జరిగితే వాళ్ళు అదే నెల్లూరు పోయారంటే ఈ కనెక్షన్ నెల్లూరు దాకా సార్ చెప్పినట్టు 5,000 కెమెరాలు పెట్టున్నారు. సో ట్రాకింగ్ ఇన్సిడెంట్స్ చాలా ఈజీ ఈ కెమెరాస్తో. సో పోలీసుకు కూడా యాక్చువల్లీ ఈరోజు ఈ వసతితోటే వాళ్ళకి కూడా వాళ్ళ ఉద్యోగం చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే ఒక్క మనిషిని మానిటర్ చేస్తే, ఒక్క మనిషిని కూర్చోబెట్టి మానిటర్ చేయగలిగితే టోటల్గా సే కోవూరు మొత్తం నియోజకవర్గం అంతా కూడా ఇక్కడనే వాళ్ళ కళ్ళ ముందు కనపడుతుంది. సో ఈరోజు ఇటువంటి కార్యక్రమానికి నేను రావడం, అట్నే ఈరోజు ఈ వెహికల్స్ కూడా మా మైనింగ్ తరఫున సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఇవ్వడం చాలా సంతోషం. నేను కోరుకునేది ఒకటే సార్, ఈ మూడు వెహికల్స్ కోవూరు కాన్స్టిట్యుయెన్సీకి ఇవ్వండి. ఎందుకంటే ఇంకెక్కడన్నా అవసరం వస్తే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో నా సిఎస్ఆర్ నుంచి మళ్ళీ కూడా ఇవ్వగలుగుతాను. బట్ ఈ మనం కోవూరు అనేది తీసుకొచ్చాం కాబట్టి మీరు, I think మీ జ్యూరిస్డిక్షన్లో ఉంది ఇది, కోవూరుకే ఇస్తే మంచిది. లేకపోతే ఎమ్మెల్యే గారు కూడా మళ్ళీ నన్ను ఇంకా వెహికల్స్ అడగద్దు.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.